శనివారం జరిగిన హై వోల్టేజ్ మ్యాచ్ చెన్నై అలాగే ఆర్సీబీ జట్ల మధ్య ఏదైతే ఉందో దానిలో ఆర్సీబీ జట్టు గెలిచింది. విరాట్ కోహ్లీ అయితే ఏకంగా 29 బంతుల్లో 3 ఫోర్లు 4 సిక్స్లతో 47 పరుగులు చేసి కేవలం 3 పరుగుల తేడాతో హాఫ్ సెంచరీని మిస్ చేసుకున్నాడు. అయితే ఇక ఈ యొక్క విజయం తర్వాత ఆర్సీబీ జట్టు ప్లే ఆఫ్కి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత చాలా అంటే చాలా షాకింగ్ కామెంట్స్ చేశాడు విరాట్ కోహ్లీ. అసలు సాధారణంగా విరాట్ కోహ్లీ లాంటి కాన్ఫిడెంట్ పర్సన్ ఎక్కడ మనం చూసి ఉండం. అలాంటి విరాట్ కోహ్లీ ఏమన్నాడో ఒక్కసారి తెలుసుకుందాం. ఈరోజు వికెట్ అనేది చాలా బాగుంది. మొదటగా మేము భారీ స్కోర్ చెయ్యాలి అన్న అంచనాలో లేము. కానీ వన్స్ బ్యాటింగ్కి దిగిన తర్వాత చాలా బాగా అనిపించింది. ఈ సీజన్లో ముఖ్యంగా ఏప్రిల్లో జరిగిన మ్యాచెస్లో మమ్మల్ని ఎంతగా ఓటములు భయపెట్టాయంటే ఒకానొక దశలో మేము బ్యాగులు మొత్తం సర్దేసుకుని ఇంటి బాట పట్టాము అంటూ మొదలుపెట్టాడు. అయితే ఈ సీజన్లో ఒక దశలో వరుస పరాజయాలతో మేము డీలా పడిపోయాము. గెలవడమే మర్చిపోయినట్లుగా గ్రౌండ్లోకి అడుగు పెట్టడం, ఓటమితో మ్యాచ్ను ముగించడం అలవాటు చేసుకున్నాం. ఆ టైంలో మేము మా పని అయిపోయిందని నేను అనుకున్నాను. అంతేకాదు ఇక సాధించడానికి ఏమీ లేదని వెళ్ళిపోదామని ఫిక్స్ అయ్యాను. బ్యాగులు కూడా సర్దుకున్నాను. కానీ ఆ సమయంలో అద్భుతం జరిగిందన్నాడు కింగ్. ఓటముల తర్వాత లేచి నిలబడ్డామని, పట్టుదలతో ఆడుతూ ఒక్క 20 రోజుల గ్యాప్తో ఈ స్థాయికి చేరుకున్నామని, ఇప్పుడు ప్లే ఆఫ్లోకి అడుగుపెట్టడం అంతకన్నా గొప్ప విషయమని అన్నాడు. ఎప్పుడు ఏం జరుగుతుందనేది ఎవరూ ఊహించలేరని కోహ్లీ చెప్పుకొచ్చాడు. ఇది అలాంటి లాంటి కంబ్యాక్ కాదన్నాడు. అంతేకాకుండా ఇక్కడి దాకా వచ్చినందుకు సంతోషమని, ఈ ఆటలో ఎప్పుడేం జరుగుతుందో అని తెలియదని స్పష్టం చేశాడు. ఇక ధోని గురించి చెప్తూ, ధోని లాంటి ఆటగాడిని నేను బహుశా నా లైఫ్లో ఎక్కువగా చూసి ఉండను. ముఖ్యంగా తను ఫీల్డ్లో ఉండి ఫీల్డ్ సెట్ చేశాడు అంటే ఎటువంటి గొప్ప బ్యాట్స్మెన్ అయినా సరే వణికిపోవాల్సిందే. అతని నుంచి నేను ఏదన్నా రాబట్టాలి అంటే ఖచ్చితంగా తన ఫీల్డ్ సెట్ చేయడం నేను రాబట్టాలి. ఇక నా సహచర ఆటగాడు రోహిత్ గురించి చెప్పాలి అంటే అతను ఫుల్ టాస్ ఆడటంలో దిట్ట. అతను చాలా గొప్ప ఆటగాడు. ఇటువంటి ఆటగాళ్ళ నడుమ నేను నా జర్నీని ఇంకా కంటిన్యూ చేయడం నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. అయితే ఈసారి బెంగళూరు జట్టు మంచి కంబ్యాక్ ఇచ్చింది అంటూ బెంగళూరు జట్టు విషయంలో తను సంతృప్తిని వ్యక్తం చేశాడు.